హలో.
హలో. ఏ నాకు కూర్చోవడం ఏంటి, ఎంత ఫీల్ ఫ్రీ అయితే మటుకు ఇంటర్వ్యూలో నీ ఇష్టం వచ్చినట్టు కూర్చుంటావా?
అంతే మనం.
అంతే మనం. ఎట్లా వెళ్ళాలి ఫస్ట్ క్లాస్కి? ఎట్లా వెళ్ళాలి?
నేను మాయ స్ట్రైట్ గేట్ ఓపెన్ చేసుకొని స్ట్రైట్కి వెళ్తే లెఫ్ట్లో తిరిగితే ఫస్ట్ క్లాస్ మాయ.
ఫస్ట్ క్లాస్కి వెళ్ళడం గురించి నువ్వు చెప్తావా ఎలా వెళ్ళాలి అని చెప్పేసేసి? నువ్వేది క్లియర్గా చెప్పవా?
అంతే.
అన్నిటికీ నవ్వుతూ ఉంటావు. అండ్ స్టార్టింగ్ స్టార్టింగ్ వినయ్ విధేయ రామ చేసావు, తర్వాత ఏజెంట్ చేసావు. అందరు పెద్ద హీరోలతోనేనా, చిన్న హీరోలతో చేయవా నువ్వు?
చేశానే.
చేసావా? ఏమేమి మూవీస్ చేసావు?
చిన్న హైదరాబాద్ అయితే మిర్చి, సూపర్ మిర్చి అని అదొకటి.
ఓకే.
ఇంకా సైకిల్ అని ఒకటి చేశాను.
ఓకే, ఇంకేం చేసావు? బైక్ చేసావు. నెక్స్ట్
లేదు, కార్ చేద్దాం.
కార్ చేద్దామా?
డైరెక్ట్ సైకిల్ నుంచి కార్ అప్గ్రేడ్ అయిపోదాం. అంటే మొన్న మీరు ప్రివ్యూలో కూడా చూసొచ్చు, అదే ప్రెస్ మీట్లో కూడా చూసి షేర్ చేసా. అంటే నాకు మనసుకి నచ్చిన రోల్ వచ్చింది కాబట్టి ఎవరో వచ్చారు, గెస్ట్ వచ్చారు మనకి ఈరోజు.
హాయ్, దా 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 కూర్చో.
హాయ్.
మీ అక్క వచ్చిందిరా.
ఎస్.
మనసుకు నచ్చిన రోలా? నువ్వు ఇంతున్నావు, నీకు ఒక మనసు.
అంటే మనసుకి నచ్చిన రోల్ అంటే ఇప్పుడు నేను చాలా web series అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్, అలాంటి రోల్ నాకు చేయడం చాలా ఇష్టం.
ఎంత నా నీ ఏజ్?
12.
12 ఇయర్స్. 12 ఇయర్సే నీకు మనసుకు నచ్చడం, web series చూడడం, దాని మీద మళ్ళీ ఎనాలిసిస్. ఈ మేడం ఏమో 9 ఇయర్స్కి వచ్చేసి ఇండస్ట్రీని ఏలేస్తుంది, నువ్వేమో 12 ఇయర్స్. నీ ఎన్నేళ్ళకి వచ్చావు ఇండస్ట్రీకి?
5 ఇయర్స్ అన్న.
నీకంటే సీనియర్ తెలుసా? రేపటి నుంచి అన్నా అని పిలు.
సారీ అన్న.
ఓకే చెల్లి, it's okay.
అదే నువ్వు చేసుకుంటావా ఇంటర్వ్యూ అన్న?
నా బ్లెస్సింగ్స్ ఉండాలి నీకు ఎప్పుడు.
ఓ అమ్మ, thanks అన్న.
చూస్తున్నారు కదా, #90sలో మన రోహన్కి సిస్టర్ పాత్ర ప్లే చేశారు. కాకపోతే ఏంటంటే మేడం సలార్లో కూడా మంచి క్యారెక్టర్ చేశారు. అండ్ ఎంత చేసినా కానీ Rohan కంటే నువ్వు జూనియరే. నువ్వు 9 ఇయర్స్కి ఇండస్ట్రీకి వస్తే బాబు 5 ఇయర్స్కే వచ్చాడు. Rohan బాబు, Rohan రాయ్ కాదు.
Rohan బాబు.
ఏమంటారు సెట్కి వెళ్ళినప్పుడు? బాబు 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 అంటారా?
Rohan.
ఒక బాలే బాబు.
ఇప్పుడు సెట్కి వెళ్తే Rohan అని పిలవరు, ఆదిత్య అనే పిలుస్తారు.
ఆదిత్య అని పిలుస్తారు.
ఓ రికగ్నైజేషన్. ఓకే, సో ఎలా అనిపించింది శివాజీ గారు, వాసుకి గారు? మంచి ఆర్టిస్టులతో మీరు యాక్ట్ చేస్తున్నారు కదా. వాసుకి గారు చాలా రోజుల తర్వాత రీసెంట్గా మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. ఎలా అనిపిస్తుంది మీ మదర్తో మీకు?
బాగుంది, సెకండ్ ఇన్నింగ్స్ అయితే చాలా బాగుంది.
మా మదర్ లానే ఉండేవారు.
మీది సెకండ్ ఇన్నింగ్స్ కాదు, ఆవిడ సెకండ్ ఇన్నింగ్స్.
అదే అదే అంటున్నా నేను.
ఓకే, ఈ సిరీస్తో ఇద్దరికి కంబ్యాక్ వస్తుంది అన్నమాట.
అదే ఒకేసారి ఇద్దరు వచ్చారు, ఇట్లా వెళ్ళిపోయింది హైప్కి.
శివాజీ గారికి ఇంకా అంతే.
ఓకే,
సో మా మదర్ లానే ఉండేవాళ్ళు సెట్ మొత్తం.
2 రోజులు కనెక్ట్ అయిపోయారు. ఏ సైలెంట్ గుండు అని అంటాడు.
ఇప్పుడు అమ్మ ఒక ఇంట్లో ఎట్లయితే ప్రొటెక్ట్ చేస్తారో ఎవరైనా
వేరే వాళ్ళ ఇంట్లోకి వస్తే
సైలెంట్ గుణం ఉండమనకుండా ఏమంటారు బాబు? నువ్వు ఇందాక నాకు ఒక ఇంటర్వ్యూ అవుతుంటేనే సెట్లోకి వచ్చి నువ్వు చేసే హడావిడికి నాకే అనిపించింది కాసేపు సైలెంట్గా ఉంటే బాగుండు అని చెప్పి. ఆవిడ నేను 2 రోజులు భరించిందంటే చిన్న విషయం కాదు కదా.
2 రోజులు కాదు, 1 మంత్.
1 మంతా? బాగానే ఉన్నారా వాసుకి గారు?
చాలా ఒరిజినల్ మదర్ లాగే.
చాలా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ
వేరే వాళ్ళ ఇంటికి వస్తే మమ్మీ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో, అంటే అది వేరే వాళ్ళ ఇల్లు కాబట్టి అక్కడ చిన్న ఊ అంటే సరే ఉండండి, వేరే వాళ్ళు ఇది, వేరే వాళ్ళ ఇల్లు ఇది.
అంటే ఇప్పుడు అది మాది సెట్ కూడా వేరే వాళ్ళ ఇల్లు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఒక కజిన్ వాళ్ళ ఇంటికో ఎవరింటికి వెళ్ళి మనం ఏదన్నా గెలుకుతుంటే అట్లా చేయకూడదు, ఎందుకు అట్లా ఇది మన ఇల్లా అన్నట్టు ఎలా అంటే అలానే చేస్తుండే ఒక మదర్.
బేసిక్లీ చిల్డ్రన్ విషయంలో తను చాలా స్ట్రిక్ట్ తెలుసా. నేను ఆవిడ బాగానే ఉన్నారా అని ఎందుకు అడిగాను అంటే, రోహన్ని 1 మంత్ భరించిందంటే it is not a normal thing కదా.
Not an easy thing. నాకు మౌలికి అయిపోయింది.
It's okay, happy new year.
Same.
ఏ నువ్వు నాకు చెప్పావా?
Happy new year అక్క.
Thanks, wish you the same. అడిగి మరీ చెప్పించుకోవాల్సి వస్తుంది. ఇందా నుంచి నాతో కాసేపు ఆడుకున్నా, ఒక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పావా?
నాకు ప్రతి డే న్యూ ఇయరే. జోక్ ఇస్తాను నవ్వరా?
ఓ
ఓకే. అండ్ ఏమనిపిస్తుంది అంటే లైక్ ఈ మూవీలో యాక్ట్ చేయడం అంటే సడన్గా నాకు మూవీ అనే వస్తుంది, but it is not a movie కదా, it is completely web series. కానీ ఆ ట్రైలర్ చూస్తే ఎవరికి కూడా అది web series అన్న ఫీల్ రాదు,
Movie లానే
అదే
కంప్లీట్గా మూవీ అనే అనిపిస్తుంది కదా. మేబీ దానివల్లే అనుకుంటా
తీసిన విధానంలోనే అలా ఉంది మరి.
అది మూవీ అని కనెక్ట్ అయ్యాము. అండ్ ఆల్మోస్ట్ ఎన్ని రోజులు షూట్ చేశారు మీరు దానికోసం?
అయితే 1.5 అలానే చేసి ఉంటాం,
30 days కంటాము,
30 days, nearly 30 to 40 days అనుకోవచ్చా?
45 days చేసి ఉంటాం. శివాజీ గారిగా ఉన్నప్పుడు మేము ఒక 1 మంత్ చేసాం.
45.
శివాజీ గారు బిగ్ బాస్కి వెళ్ళాక
నువ్వు అట్లా 5-5 డేస్ పెంచుకుంటూ వెళ్ళిపోతావా?
లేదు, 1 మంత్ చేసాం. దాని తర్వాత మా ప్యాచ్ వర్క్ ఒక 15 days అయింది.
ఓకే.